శ్రీ గురుభ్యో వ్యోనమహా సూర్య ప్రేక్షకులకి భగవద్ బంధువులకి నమస్కారం ఈరోజు రాశిఫలాలు ద్వాదశ రాశి విషయంకి వస్తే తేదీ పదమూడు రెండు రెండు వేల ఇరవై ఐదు గురువారం స్వస్థశ్రీ చాంద్రమాన రోధి నామ మాఘమాసం ఉత్తరాయణ శేష బహుళ పాడ్యమి గురువారం పాడ్యమి రాత్రి ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు కాదు మఖా నక్షత్రం రాత్రి ఎనిమిది గంటల యాభై రెండు నిమిషాలకు కాదు உதயம் வஜம் எதுல பதிஹேருந்து நிமிஷம் சிச்சு தமிழ் கண்டல யாபை ஆறு நிமிஷம் வரைக்கும் கலவு அமருகடி சாயந்திரம் ஆறு கண்ட இரவு நிமிஷால எதுல ஒக்கிமிஷம் வரைக்கும் காது உதயம் துர்முகூர்த்தம் பதி கண்டல இரவு நிமிஷம் பதக்கொண்டு கண்டல ஆறு நிமிஷம் வரைக்கும் உதயம் துர்முகூர் மதியோட்டி ரெண்டு கண்டல யபை மூணு நிமிஷம் மூணு கண்டல முப்பை தொழிலாள வரைக்கும் கலவு சூரியோதயம் ஆறு கண்டல முப்பை மூணு நிமிஷம் சூர்யாஸ்தயம் ஐந்து கண்டல யபை ஆறு நிமிஷம் பாதிசத தெளிசேச முன் முக்கிய எவரிக்கை ஜோதிஷபரமே சமஸ்யூ உண்டே సంప్రదించగలరు విద్యా ఉద్యోగ వైద్య అలాగే కుటుంబ కలహాలు కుటుంబంలోని ఇబ్బందులు మానసికమైన ఒత్తిళ్ళు ఉద్యోగ ప్రయత్నాలు జాతక స్పంతనలు ఇటువంటి విషయాల్లో పూర్తిగా ఉచితంగా తెలియజేయగలరు కింది నెంబర్కి సంప్రదించగలరు జన్మ నక్షత్రం లేని వారికి తమ ఫోటో పనులు ఫేస్ రీడింగ్ చేసి తెలియజేయగలరు ఇక ద్వాదశ రాశి విషయానికి వస్తే మేషరాశి అశ్వనీ నక్షత్రం జన్మతార ఈరోజు కాస్త ఒడిదడుకులు ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అయినా సరే అధిగమించడానికి శివ పద్యాక్షి జపించుకోవడం అలాగే సూర్య నమస్కారం చేసుకోవడం చేస్తే యోగదాయకంగా ఉంటుంది భరణి నక్షత్రం సంపత్తరాయుక్తం ధనమూలకంగా లాభాల బాటలు పడతారు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విద్యా ఉద్యోగ వైద్య విషయాల్లోని కలిసి వస్తుంది భూమి వ్యవహారాలు జయం పొందుతారు రియల్ ఎస్టేట్ రంగం వారికి షేర్ మార్కెట్ హోల్డర్స్కి కుటీర పరిశ్రమ వారికి కలిసి వచ్చే రోజు కూడా చెప్పవచ్చు కృతికా నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి కుటుంబంలో కలతలు ఉంటాయి చిక్కులు చికాకులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను రావి చెట్టు వేప చెట్టుకి ప్రదక్షిణ చేసుకుని గోవుకి సేవ చేసుకునే ఎలా క్షేమదాయకంగా ఉంటుంది వృషభ రాశి కృతిక నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను రావి చెట్టు వేప చెట్టుకి ప్రయత్నం చేసి గోవుకి ఏదైనా ఆహారం సమర్పిస్తే క్షేమదాయకంగా ఉండే అవకాశం కలదు రోహిణి నక్షత్రం వారికి క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న బండుని సజాగా సాగుతాయి నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకుంటారు ప్రయాణాలు సుఖవంతంగా ఉంటాయి మృగశరా నక్షత్రం వారికి మానసిక ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి విష్ణు సహస్రనామం జపించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది వీరు ప్రయాణాలు ఉంటే వాయిదాలు వేసుకోవడం మంచిది వాహనాలు కొనుగోలు చేసుకునే విషయంలోని వాయిదాలు వేసుకోవడం మంచిది దూర ప్రయాణాలు వాయిదాలు వేసుకోవడం అలాగే వాహనాలు నడిపేటప్పుడు తగు భక్తులతో నడపవలసిన అవసరం ఎంతైనా ఉంది మిథున రాసే మృశిరా నక్షత్రం వారికి మానసికమైన ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను వీరు ఈరోజు ఖచ్చితంగా విష్ణు సహస్రనామం జపించుకొని వైష్ణవ దేవాలయం సందర్శించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది ఆరుద్ర నక్షత్రం వారికి శ్రమ శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమ పడితే అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తి అవుతాయి పునర్శివ నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన సమస్యలు ఉంటాయి కనుకనే వీరు నవగ్రహ ప్రదక్షిణ చేసి శని తైలాభిషేకం చేసుకుంటే యోగదాయకంగా ఉంటుంది నల్లన వస్త్రం ధరించడం కూడా చాలా యోగదాయకం కర్కాటక రాశి పునర్వశ నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాని వీరిని నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకుంటే యోగదాయకంగా ఉంటాయి పుష్మీ నక్షత్రం మిత్రధారా మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి విద్యార్థులకి ఉత్తీర్ణత ఫలం లభిస్తుంది ఉద్యోగస్తులైతే పై అధికారుల వల్ల మన్ననలు కూడా పొందే ఆస్కారం ఎంతైనా కలదు ఆశ్లేష నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి దూర ప్రయాణాలు లాభిస్తాయి బంధుజనాల సహాయ సహకారాలు కూడా పొందే ఆస్కారం ఎక్కువ శాతం కరెంట్ సింహరాశి మఖా వారికి జన్మధారా కాస్త ఇబ్బందులు ఉన్నా సరే పోవడానికి గాను వీరు కనకధారా స్తోత్రం చదువుకుంటే యోగదాయకంగా ఉంటుంది అలాగే హృదయం చదువుతున్న సూర్య నమస్కారం చేసుకున్నా సరే ఫలితం లభిస్తుంది పుబ్బా నక్షత్రం వారికి సంపద రాయుక్తం దాని మూలకంగా లాభాలు బాటలు పడతారు పెండింగ్ వ్యవహారాలన్నీ పరిపూర్ణమవుతాయి నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకుంటారు గృహం ఎందు శుభకార్యాలతో విరుస్తాయి ఆనందం ఉత్తరా నక్షత్రం వారికి మానసికమైన క్షోభ కుటుంబంలో కలతలు ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను ఈ రోజు ఖచ్చితంగా లలిత సహస్రనామ పారాయణం జరిపించుకొని గోవుకి ఏదైనా ఆహారం సమర్పిస్తే క్షేమదాయకంగా ఉంటుంది కన్యారాశి ఉత్తర నక్షత్రం వారికి మానసికమైనటువంటి ఇబ్బందులు ఒడిదడుకులు సమస్యలు ఉంటాయి జాయింట్ వ్యాపారస్తుల మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం కూడా కాలదు కనుకనే వీరు ఈరోజు లలిత సహస్రనామ పారాయం జరిపించుకొని గోవుకి ఆహారం సమర్పిస్తే క్షేమదాయకంగా ఉంటుంది నక్షత్రం వారికి క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో బంధు బంధుజనాల సహాయ సహకారాలు కూడా పొందే ఆస్కారం కలదు నక్షత్రం వారికి మానసికమైన ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను వీరు విష్ణు సహస్రనామం చెప్పించుకొని వైష్ణవ దేవాలయం సందర్శించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది అందులోకి వీళ్ళు దూర ప్రయాణాలు చేయాలంటే మాత్రం వాయిదాలు వేసుకోవడం మంచిది ఏదైనా సమస్యలు తలెత్తే అవకాశం కూడా కాలదు తులారాశి చిత్తానక్షత్రం వారికి ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఒడిదడుకులు ఉంటాయి అవి ఆహార నియమావళి సకాలంలో పూర్తి చేయాలి అశ్రద్ధ వహించుకోవాలి అలాగే వీరు విష్ణు సహస్రనామాలు జపించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది స్వాతి నక్షత్రం వారికి సాధన తారాయత్వం శ్రమ పడాలి అధిక మోతాదులో శ్రమ పడితే ఫలితం లభిస్తుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి ఇబ్బంది జనాల సహాయ సహకారాలు కూడా పొందే ఆస్కారం మిక్కిలి ఉంటుంది విశాఖ నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను నవగ్రహ ప్రేక్షణ చేసి శనిగి తైలాభిషేకం చేసుకుని శివాలయ దర్శనం చేసుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది వృచ్చక రాశి విశాఖ నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన సమస్యలు ఒడిదొడుకులు ఉంటాయి అవి సమస్య పోవడానికి నవగ్రహ ప్రయత్నం చేసి శేనికి తైలాభిషేయకం చేసుకుని నల్లన వస్త్రం ధరిస్తే క్షేమదాయకంగా ఉంటుంది అనురాధ నక్షత్రం మిత్ర తారాయత్తం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి ఉద్యోగస్తులకి పై అధికారుల వల్ల మనలు పొందుతారు అనుకూల స్థలాలకి ట్రాన్స్ఫర్లు అవుతాయి ప్రమోషన్లు వచ్చే అవకాశం కూడా కలరు జ్యేష్ఠ నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవుతాయి ఇబ్బంది జనాలు సహాయ సహకారాలు నడిస్తుంది ధనసు రాశి మూలా నక్షత్రం జన్మతారాయుక్తం కాస్త బుడద ఉన్న సమస్య పోవడానికి శిబ పంచాక్షరి జపించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవుతాయి పూర్వషఢ నక్షత్రం వారికి సంపత్ తారాయుక్తం అనుకున్న పనులన్నీ సజావుగా సాగుతాయి ఈరోజు చేపట్టే ప్రతి పని కూడా దిగ్విజయంగా పూర్తి అయ్యడానికి ఆస్కారాలు మెండుగా ఉన్నాయి ఉత్తరాషాఢ నక్షత్రం వారికి మానసికమైన క్షోభ కుటుంబం కణపలు చిక్కులు చికాకులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను వీరు గోవుకి సేవ చేసుకుని రావి చెట్టు వేప చెట్టుకి ప్రదక్షిణ చేస్తే క్షేమదాయకంగా ఉంటుంది అలాగే శివాలయ దర్శనం కూడా యోగదాయకంగా ఉంటుంది మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను వీరి ఈరోజు గోవుకి ఆహారం సమర్పించడం ఎంతైనా ముఖ్యం శ్రవణ నక్షత్రం వారికి క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవుతాయితే జనాలు సహాయ సహకారాలు పొందుతారు నూతన వస్తువు వాహనాలు కొనుగోలు చేసుకోవడానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి నూతనంగా ఏదైనా గృహ నిర్మాణం కూడా చేపట్టే అవకాశం కూడా కలదు ప్రయత్నం చేసినా సరే అవుతుంది ధనిష్టా నక్షత్రం వారికి మానసిక రీత్యా ఇబ్బందులు ఉంటాయి వీరు ఈరోజు కనకదార స్తోత్రం చదువుకోవడం మంచిది అలాగనే ప్రయాణాల్లో ఉడిదడుపులు ఉంటాయి నూతన వాహనాలు కొనుగోలు చేసుకునే విషయంలోని కాస్త ఆచితూచి అడుగులు వేయడం చాలా ఉత్తమం కుంభరాశి ధనిష్ట నక్షత్రం వారికి ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి ఆహార నియమావళి సకాలంలో పూర్తి చేయాలి అలాగే చెత్త చికిత్సలు పడే అవకాశం కూడా కలదు వీరు ఈరోజు కనకధారా స్తోత్రం లేదంటే లత సహస్రం చదువుకునే నెలల మదాయకంగా ఉంటుంది శతమిషా నక్షత్రం వారికి సాధన తారాయకం శ్రమ పడాలి అధిక మోతాదులో శ్రమ పడితే అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తి అవడానికి ఆస్కారాలు మెండుగా కలవు పూర్వాభాద్ర నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి దైలాభిషేకం చేసుకుంటే యోగదాయకంగా ఉంటుంది నల్లని వస్త్రం మిక్కిలి శ్రేష్టం ఈరోజు మీనరాశి పూర్వభద్రా నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకోవడం ఉత్తమమైన మార్గం ఉత్తర నక్షత్రం వారికి మిత్రతారా యొక్క మిత్రుల బా సంఘీభావంతో ఏదైనా సరే అనుకున్న పనులని సకాలం పూర్తవుతాయి విద్యార్థులకి ఉత్తీర్ణత ఫలం లభిస్తుంది అన్ని వర్గాల వారికి కూడా ఈరోజు కలిసి వచ్చే రోజు కూడా చెప్పవచ్చు రేవతి నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులని సకాలంలో పూర్తవుతాయి బంధుజనాల సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పు పంచుకుంటారు వీరు చేపట్టే ప్రతి పని కూడా సజావుగా సాగుతుంది ఈరోజు ఇలాగ ద్వారస రాశి విన్నారు ద్వారస రాశులు విన్న తర్వాత ముఖ్యమైన గనుక ఎవరికైనా సరే పురోహిత రీత్యా మీ ఇంత గృహ గృహప్రవేశాలు శుభకార్యాలు వివాహాది శుభకార్యాలు భారసాలు అలాగే ఉపనయన వివాహాదులు దోష నివారణ శాంతలు కూడా జరిపించవచ్చు తగు పురోహితులు ఎక్కడ సంప్రదించగలరు క్రింద సర్వే జనా సుఖనోభవంతు లోకా సమస్త సుఖనోభవంతు ఓం శాంతి శాంతి శాంతి